హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో కొత్తిమీర ఆకుతో నిల్వ పచ్చడి చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ లేకపోయినా కూడా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం కూడా మంచిగా తినొచ్చు. కొత్తగా వంట చేసే వాళ్ళైనా సరే, లేదంటే ఈ పచ్చడి ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈ రకంగా చేశారంటే పర్ఫెక్ట్గా కొత్తిమీర పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. మరి కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకు తీసుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కొత్తిమీర ఆకు తీసుకుంటున్నాను. నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకు తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను నాటు కొత్తిమీర ఆకు తీసుకుంటున్నాను, అంటే లోకల్ అనమాట. ఎట్లా తీసుకున్న కొత్తిమీర ఆకును కాడలు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి ఈ రకంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కొంచెం లావుగా ఉన్న కాడలు మాత్రమే తీసేయాలి, సన్నగా ఉన్న కాడలు ఉంటేనే బాగుంటుంది. ఇలా కాడలన్నీ తెంపేసిన తర్వాత ఈ కొత్తిమీర ఆకును 2-3 సార్లు మంచిగా కడగాలి. మధ్య మధ్యలో మట్టి వస్తుంది కాబట్టి మట్టి పోవాలి కాబట్టి 2-3 సార్లు అయినా కడగాలి. తర్వాత నీళ్ళన్నీ కూడా వడిసిపోయేటట్టు ఇట్లా జల్లిలో వేసేసి పక్కన పెట్టేయాలి. లేదంటే ఒక క్లాత్ పైన లైట్గా ఆరేసినా కూడా బాగానే ఉంటుంది. కానీ కొత్తిమీర ఆకు మొత్తం డ్రైగా కూడా కావద్దు, ఎందుకంటే కొంచెం వలిపోయినట్టుగా అవుతుంది కాబట్టి నీళ్ళ తడి కొంచెం పోయే వరకు ఇట్లా ఉంచేస్తే సరిపోతుంది. తర్వాత నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువనే, అంటే దాదాపు 50 to 60 grams వరకు చింతపండు తీసుకొని దీన్ని ఒకసారి మంచిగా కడిగేసి తర్వాత దీంట్లోకి కొన్ని వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసి 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. లేదంటే కొంచెం వేడి నీళ్ళు పోసైనా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర ఆకు తీసుకొని దీన్ని మరీ చిన్న చిన్న ముక్కలా కాకుండా ఇట్లా మామూలు సైజులో ఉండేటట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొత్తిమీర ఆకు తొందరనే ఉడుకుతుంది కాబట్టి ఇట్లా మామూలు సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. అంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి 10 to 20 ml వరకు ఆయిల్ వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కట్ చేసిన కొత్తిమీర అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత దీన్ని అటు ఇటు కలుపుకుంటూ దీంట్లో కొంచెం కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా కూడా పోయే వరకు అటు ఇటు కలుపుతూ వాటర్ అంతా పోయే వరకు కూడా దీన్ని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి మనం వాటర్ అంతా పోయే వరకు వేయించుకుంటేనే బాగుంటుంది. మనం దీన్ని నిల్వ పచ్చడి కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడ వాటర్ ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది. అందుకోసమని అటు ఇటు ఇట్లా అనుకుంటూ వాటర్ పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి, అంటే ఫ్రై కావాలి. కొత్తిమీర ఆకును పూర్తిగా వాటర్ లేకుండా ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇట్లా కొంచెమే అవుతుంది, అయినా పచ్చడి బాగుంటుంది. మనం చేసిన చూడండి కొత్తిమీర ఆకు అంతా కూడా ఇంతే అయింది. అయినా కూడా ఇట్లా వాటర్ ఏమీ లేకుండా ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
దాదాపు ఒక 10 మినిట్స్ వరకు కూడా ఇట్లాగే కలుపుకుంటూ వాటర్ అంతా ఏం లేకుండా ఇట్లా ఫ్రై చేసుకోవాలి కొత్తిమీర ఆకును. చూడండి, ఎక్కడ కూడా తడి అనిపించట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, మిక్సీ పట్టాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి ఇట్లా లైట్గా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వీటిని కూడా చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి మార్చేసి ఇదే ప్యాన్లోకి 10 to 15 వరకు ఎండుమిర్చి వేసేసి ఇట్లా లైట్గా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకుంటే పౌడర్ మంచిగా అవుతుంది కాబట్టి ఇట్లా వేయించుకొని వీటిని కూడా చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటిని వేసేసి ఫస్ట్ వీటిని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇలా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఎండుమిర్చి వేస్తే మెంతులు, జీలకర్ర, ఆవాలు సరిగా పౌడర్ కావు కాబట్టి ఇప్పుడు మిక్సీలో వేసేసి మిర్చీలను ఇప్పుడు మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొక పెద్ద సైజు ఉన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా ఉడకబెట్టిన చింతపండును తీసుకొని దీంట్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టిన చింతపండును కావాలంటే మంచిగా ఫిల్టర్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పేస్ట్గా చేశాను కాబట్టి ఫిల్టర్ ఏం చేయట్లేదు. ఇలా ఉండేటట్టు మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి మార్చేసి ఫ్రై చేసిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి బాగా మెత్తగా కాకుండా లైట్గా ఒకేసారి జస్ట్ ఒక 1 సెకండ్ అలా మిక్సీ పట్టేసి తీసేసుకోవాలి. ఎందుకంటే బాగా మెత్తగా అయినా కూడా బాగుండదు పచ్చడి. ఇట్లా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి లైట్గా అంటే ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని దాంట్లోకి 100 ml వరకు ఆయిల్ వేస్తున్నాను. నిల్వ పచ్చడి కాబట్టి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత 2 ఎండుమిర్చిలను ఇట్లా కట్ చేసి వేసేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా దంచేసి వేసేస్తున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెల్లుల్లి అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పసుపు కూడా వేసేసి మంచిగా కలిపిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసిన చింతపండు పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు చింతపండు కొంచెం వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టాం కాబట్టి ఆ వేడి నీళ్ళు అనేవి మొత్తం పోయే వరకు చింతపండుని ఇట్లా కలుపుకుంటూ నూనె పైకి ఇలా వచ్చేంత వరకు కూడా ఇట్లా కలుపుకుంటూ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి బాగుంటుంది, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మరి చూడండి, ఇప్పుడైతే ఇక్కడ నూనె మొత్తం కూడా పైకి వచ్చింది. అంటే ఈ విధంగా ఉండేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోవాలి.
అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను. మీరు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేస్తున్నాను. అయితే ఉప్పు కారము రెండు కూడా మీరు టేస్ట్ చూసేసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. అయితే పచ్చడి చేసిన వెంటనే కాకుండా ఒక రోజు తర్వాత టేస్ట్ చూడండి, అప్పుడు దానికి తగ్గట్టుగానే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే వెంటనే పచ్చడి పెట్టిన తర్వాత ఉప్పు కారం కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది కాబట్టి ఒక రోజు తర్వాత మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలపాలి. తర్వాత మిక్సీ పట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలపాలి. స్టవ్ను మాత్రం సిమ్లోనే ఉంచండి, ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఏం లేదు కాబట్టి అడగంటిపోతుంది, అంటే మాడిపోతుంది. కాబట్టి ఇట్లా కలుపుకుంటూ వేసిన నూనె పైకి వచ్చేంత వరకు కూడా ఇట్లాగే కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచండి. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇట్లా ఎక్కువసేపు కలిపేసి దాంట్లో నీళ్ళు అనేటివి ఏమీ కూడా ఎక్కడ కూడా ఉండొద్దు. అట్లా కలిపేస్తేనే పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే ఈ పచ్చడికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు తగ్గట్టుగా వేస్తేనే ఎక్కువ రోజులు ఉంటుంది. ఒకవేళ ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే ఉప్పు కొంచెం తక్కువ ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పాడవదు. ఇంతేనండి కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర ఆకు చాలా ఈజీగా దొరుకుతుంది, అంటే చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది కాబట్టి ఎంత ఎక్కువైనా కూడా కొత్తిమీర ఆకు పచ్చడి చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి చేసుకున్నప్పుడు మాత్రం కూర లేకపోయినా పర్వాలేదు, పచ్చడితోనే అన్నం మొత్తం కూడా తినేస్తారు. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. మరి మీరు కనుక మీ ఇంట్లో ఈ పచ్చడిని కనుక ప్రిపేర్ చేస్తే మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, మరికొంతమందికి షేర్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా కొట్టండి. ఫైనల్గా అయితే ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.